హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ వీడియోలో వచ్చేసి అసలు ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్స్ అనేది ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఖర్చులతో సహా ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా నేర్చుకునే వారికి ఎంతో ఈజీగా అనిపించే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. మనకి ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే నేను చూపించిన విధంగా ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం ఖర్చుకు వదిలేసుకొని చూడండి, ఆది బ్లౌజ్లో ఇక్కడి నుంచి డాట్ కుట్టుంది చూడండి, అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. రివర్స్ చేసేసి ఫ్రంట్ పార్ట్ డాట్ వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకోండి. నాకైతే 2.5 ఇంచులు అనేది వచ్చిందనమాట. 1.25కి ఒక మార్కింగు, 2.5కి ఒక మార్కింగు ఈ విధంగా ఇచ్చేసి కింద షేప్ పట్టీకి ఖర్చుకు వదిలేసుకొని డాట్ పొడవు ఎంత ఉందో నేను చూపించిన విధంగా ఇలా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది, అక్కడికి ఒక మార్కింగ్, మధ్యలో లైన్కి స్ట్రైట్గా వచ్చేటట్టు ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి ఈ విధంగా మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఇప్పుడు గీసిన మార్కింగేనండి, మిగతా రెండు కేవలం సపోర్ట్ కోసం. దీనికి ఆపోజిట్లో ఒక మార్కింగ్, దానికి ఆపోజిట్లో మార్కింగ్. చూడండి ఎటువైపు చూసినా మనం టేప్తో కొలుచుకుంటే ఒకటే కొలత రావాలన్నమాట. చూడండి ఇలా టక్స్ అనేది పెట్టేసుకోండి. అన్ని క్లాతులకి మనం మార్కింగ్ పడాలంటే ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తే మనం పై వైపున ఎలా అయితే మార్కింగ్ ఇచ్చేసామో అడుగున ఉన్న క్లాత్కి కూడా సేమ్ అదే మార్కింగ్ అనేది పడిపోద్ది అనమాట. ఇలా మొత్తం టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇలా తిప్పేసుకొని చూసారా మార్కింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా పడిందో. ఇలా కనుక మీరు చిన్న చిన్న టిప్స్ అనేది పాటిస్తూ ఉంటే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.